నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ప్రస్తుతం కొన్ని జిల్లాల్లో కొంతమంది ప్రముఖులు పోటీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఇప్పుడు ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఒకళ్ళిద్దరు ప్రముఖులు టీడీపీ బాట పట్టారు, టీడీపీ తరపున పోటీలో ఉన్నారు. కారణాలు ఏమైనా ఉండొచ్చు. అలాంటి ప్రముఖుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా. ఈయన స్వతహాగా ఇతర రాష్ట్రాల్లో పెద్ద బిగ్ కాంట్రాక్టర్. వైఎస్ఆర్సీపీకి రెండు వేల పంతొమ్మిది నుంచి చాలా దగ్గరగా పార్టీలో జగన్ గారికి చాలా అత్యంత సన్నిహితుల వ్యక్తుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఏ కారణంతో అంటే చిన్న కారణమే, ఒక పెద్ద భారీ కారణంతో జగన్ గారితో విడిపోలేదు, జగన్ గారికి వ్యతిరేకంగా లేరైనా ఒకటే ఒక కారణం, నెల్లూరు టౌన్ అనిల్ కుమార్ యాదవ్ గారిని తీసుకెళ్లి నరసరావుపేట ఎంపీగా అభ్యర్థికి పెట్టారు కాబట్టి నెల్లూరు టౌన్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని పెట్టే విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది. అభ్యర్థిని ప్రకటించేటప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇతర దేశాలు ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత నెల్లూరు టౌన్ టికెట్ ప్రకటిస్తే కొంత ఈగో సాటిస్ఫై అవుతుందనే ఉద్దేశంతో మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే చేయాలని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పెద్దల్ని కోరినట్టు తెలిసింది. మరి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చే వరకు ఆగలేదు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ప్రకటించేశారు. దీంతో వైరం స్టార్ట్ అయింది వైఎస్ఆర్సీపీతోనూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. ఇంకా దాంతో అది కనీసం ప్రభాకర్ రెడ్డి గారిని ఆపే ప్రయత్నం పెద్దలు ఎవరు చేసిన దాఖలాలు కనిపించడం లేదు. కానీ అనిల్ కుమార్ గారికి టాప్ ప్రయారిటీ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వం. మరి ఈ నేపథ్యంలో ప్రభాకర్ రెడ్డి గారు గత్యంతరం లేని పరిస్థితిలో టీడీపీ గడప తొక్కారు, నెల్లూరు ఎంపీగా బరిలో ఉన్నారు. మరి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి ఆర్థిక పరమైన బలమైన నాయకుడిని, అంటే రాజకీయ పరం కాదు కానీ ఆర్థిక పరంగా బలమైన నాయకుడు ఆయన, కోట్లకు అధిపతి. మరి ఆయన ఢీకొనాలంటే మరొక బలమైన నాయకుడు కోట్లకు అధిపతిగా ఉన్న విజయసాయిరెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నెల్లూరు ఎంపీకి అభ్యర్థిగా పార్టీ దించింది. మరి వాళ్ళ నెల్లూరులో అప్పటి వరకు ప్రభాకర్ రెడ్డి గారు అంటే చాలా స్ట్రాంగ్ లీడర్ అని చెప్పి అనుకుని ప్రచారం జరుగుతుంటే ప్రస్తుతం సర్వేలో కూడా చూస్తే నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఓటమి అంచుల్లో ఉన్నారు, విజయసాయిరెడ్డి గారు విజయం సాధించబోతున్నారని రకరకాల సర్వేలు వస్తున్నాయి. మరి నెల్లూరు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో దాదాపు ఏడు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీకే రాబోతున్నాయని కూడా ప్రచారం స్ట్రాంగ్గా జరుగుతుంది. కానీ అక్కడ ప్రాంతాల్లో ఉన్న ఓటర్లని ప్రజలు కూడా అడిగినప్పుడు వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీకే మొగ్గు చూపిన దాఖలాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొంత కంగారు పడి పార్టీ మారటంలోనే ఆయనకున్న పరువు ప్రతిష్టలన్నీ దెబ్బతిన్నాయనే పరిస్థితి ఏర్పడుతుందని ప్రచారం జరుగుతుంది అనుచరగణం నుండి.
కానీ వైఎస్ఆర్సీపీలో ఉంటే ఈ పార్టీకి వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకుడిగా ఉండేవాడు, నిర్ణయాధికారాలుగా కీలకమైన వ్యక్తుల్లో ఒకరిగా ఉండేవారు. మరి అలాంటి ప్రభాకర్ రెడ్డి గారి వేళ ఆయనకున్న పరపతిని రాజకీయాల్లోకి వచ్చి టీ పైగా టీడీపీలోకి వెళ్ళి నెల్లూరు నుంచి ఓటమి అంచుల్లో ఉన్నారని ప్రచారం జరుగుతుందంటే ఇంచుమించుగా ఓడిపోతారా అనేది, ఓడిపోతారా ఓడి గెలుస్తారనేది జూన్ నాలుగుని చెప్పొచ్చు. కానీ ప్రజల్ని అక్కడ పోలింగ్ సరళను చూస్తే నెల్లూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ వశం కాబోతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఓటమి అంచుల్లో ఇంటికి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది జూన్ నాలుగును మాత్రమే చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.